Hello friends, welcome back to our channel. భారతదేశం తన స్వంత దీర్ఘశ్రేణి వైమానిక రక్షణ వ్యవస్థను సిద్ధం చేస్తోంది మరియు 2028-29 నాటికి దానిని మోహరించాలని యోచిస్తోంది. అక్టోబర్ 30న ఒక టీఓఐ నివేదిక తెలిపింది. ఈ వ్యవస్థ డిఆర్డీఓ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ కుషా కింద అభివృద్ధి చేస్తోంది. నివేదిక ప్రకారం ఈ వ్యవస్థ ఇన్కమింగ్ స్టెల్త్ ఫైటర్స్, ఎయిర్క్రాఫ్ట్, డ్రోన్లు, క్రూయిజ్ క్షిపణులు మరియు 350 కిలోమీటర్ల వరకు ఉన్న ప్రెసిషన్ గైడెడ్ మందుగుండు సామాగ్రిని గుర్తించి నాశనం చేయగలదు. స్వదేశీ సుదూర ఉపరితలం నుంచి గగనతలానికి ప్రయోగించే క్షిపణి వ్యవస్థ యొక్క అవరోధ సామర్థ్యాలు Russian S-400 Triumph air defence సిస్టంతో పోల్చదగినవి అని నివేదిక పేర్కొంది. రష్యన్ S-400 Triumph ఇటీవలే భారత వైమానిక దళంచే చేర్చబడిన విషయం ఇక్కడ ప్రస్తావించబడవచ్చు. భద్రతపై కేబినెట్ కమిటీ మే 2022లో ఎల్ఆర్ఎస్ఏఎం వ్యవస్థను మిషన్ మోడ్ ప్రాజెక్టుగా అభివృద్ధి చేయడానికి అనుమతినిచ్చింది. గత నెలలో రక్షణ మంత్రిత్వ శాఖ ఐఏఎఫ్ కోసం దాని 5 స్క్వాడ్రన్లను కొనుగోలు చేయడానికి అవసరమైన అంగీకారాన్ని ఆమోదించింది. 21,700 కోట్ల వ్యయంతో మొబైల్ ఎల్ఆర్ఎస్ఏఎం దీర్ఘశ్రేణి నిఘా మరియు అగ్ని నియంత్రణ రాడార్లను కలిగి ఉంటుంది. 150 కిలోమీటర్లు, 250 కిలోమీటర్లు మరియు 350 కిలోమీటర్ల పరిధిలోని శత్రు లక్ష్యాలను ఛేదించగల వివిధ రకాల ఇంటర్సెప్టర్ క్షిపణులతో ఇందులో అమర్చబడి ఉంటుందని నివేదిక తెలిపింది. ఇది ఒకే క్షిపణి ప్రయోగానికి 80% కంటే తక్కువ కాదు మరియు సాల్వో ప్రయోగానికి 90% కంటే తక్కువ కాకుండా సింగిల్ షాట్ కిల్ సంభావ్యతతో నమ్మదగిన ఏరియా ఎయిర్ డిఫెన్స్ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది అని టీఓఐ ఒక మూలాన్ని ఉటంకిస్తూ నివేదించింది. ఈ వ్యవస్థ వ్యూహాత్మక మరియు వ్యూహాత్మక దుర్బల ప్రాంతాలకు సమగ్ర వాయు రక్షణ కవచాన్ని అందించడానికి ఉద్దేశించబడింది. డిఆర్డీఓ ప్రకారం ఎల్ఆర్ఎస్ఏఎం తక్కువ రాడార్ క్రాస్ సెక్షన్తో అధిక వేగ లక్ష్యాలకు వ్యతిరేకంగా కూడా ప్రభావవంతంగా ఉంటుంది. డిఆర్డీఓ 250 కిలోమీటర్ల పరిధిలో యుద్ధ పరిమాణ లక్ష్యాలను ఛేదించగలదని, AWACS వంటి పెద్ద విమానాలు మరియు 350 కిలోమీటర్ల వద్ద మధ్యగాలిలో ఇంధనం నింపేవి అడ్డగించబడతాయి. కొత్త వ్యవస్థలోని ఫైరింగ్ యూనిట్లు ఐఏఎఫ్ యొక్క ఇంటిగ్రేటెడ్ ఎయిర్ కమాండ్ కంట్రోల్ సిస్టంతో ఇంటరాక్ట్ చేయగలవు. ఐఏసిసిఎస్ అనేది పూర్తిగా ఆటోమేటెడ్ ఎయిర్ డిఫెన్స్ నెట్వర్క్. ఇక్కడ భారతీయ గగనతలంలో నిఘా అంతరాలను పూడ్చేందుకు సైనిక రాడార్ల విస్తృత శ్రేణిని ఒకదానితో ఒకటి, అలాగే పౌర రాడార్లతో ఏకీకృతం చేయడానికి డేటా లింక్లు క్రమంగా నిర్మించబడుతున్నాయి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.